అధ్యాయం పదమూడో అధ్యాయము ఇప్పటి వరకు జరిగినది మనకు ఇందాకటి అధ్యాయంలో అష్టమ్యాం చతుర్దశ్యాం నవమ్యాం తైజసాత్మిక అంటే ఈ యొక్క చండీ హవనము చండీ పారాయణ కానీ ఎప్పుడు చేయాలి అంటే అష్టమ్యాంచ చతుర్దశ్యాం, అష్టమి రోజైనా కానీ చతుర్దశి రోజైనా కానీ నవమి రోజైనా కానీ ఈ ఇటువంటి చండీ యాగము చేసినట్టు చేసినట్టు అయితే అత్యంత అధిక ఫలితం అనేది మనకు లభిస్తుంది మనకు చెప్పి ఉన్నారు. అట్లాగే ఇందాక ఈ ముందు అధ్యాయంలో దుష్ట సంహారం పూర్తయినది, శుంభ నిశుంభాలు వాళ్ళందరి యుద్ధం కూడా సంపూర్ణమైనది. మరి మనం ఒక యుద్ధం చేస్తేనే మనం ఎవరితోనైనా కొట్లాడితే మన శరీరం కానీ మన ఉద్వేగం కానీ ఉత్క్రోశం కానీ ఎలా ఉంటుందో మనకు తెలుసు. అటువంటి అంతమంది సైన్యాన్ని అంతమంది రాక్షసుల్ని అమ్మ అమ్మవారు యుద్ధం చేసి వాళ్ళందరినీ కూడా సంహరించింది. మరి అటువంటి అమ్మవారు ఎలా ఉంటుంది ఒకసారి మనము గుర్తు చేసుకోవాలి. అంటే ఉద్వేగంగా ఉత్క్రోశంగా అంటే వదిలేస్తే ప్రపంచం కూడా మొత్తం కూడా అంతమైపోతుంది, అంత కోపంగా ఉన్నది అమ్మవారు. మరి దేవతలందరూ కూడా ఈ యుద్ధం సంపూర్ణం కాగానే దేవలు దేవతలందరూ కూడా అమ్మవారిని సంతుష్టి చేసి శాంతింపజేశారు. అంటే నారాయణి నమోస్తుతే అని స్తుతించసాగారు ఇప్పటిదాకా. మరి ఆ అమ్మవారిని శాంతింపజేయడం కోసం అందరు కూడా ఏం చేశారు, ముక్కోటి దేవతలందరూ కూడా అక్కడ రాక్షస సంహారం కాగానే దేవతలందరూ కూడా ఆనందపడ్డారనమాట. అప్పుడు.